జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలోని 22వ శ్లోకాన్ని నేర్చుకుందాం. పురుషస్స పురుషస్స పరః పార్థ పరః పార్థ భక్త్యా భక్త్యా లభ్యస్త్వనన్యయా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని యస్యాంతస్థాని భూతాని భూతాని ఏన ఏన సర్వమిదం సర్వమిదం తతం తతం. ఇప్పుడు మళ్ళీ పురుషస్స పురుషస్స పరః పార్థ పరః పార్థ భక్త్యా భక్త్యా లభ్యస్త్వనన్యయా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని. ఇక్కడ మర్చిపోయాను. యస్యాంతస్థాని భూతాని భూతాని ఏన ఏన సర్వమిదం సర్వమిదం తతం తతం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. పురుషః సపరః పార్థ పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం ఏన సర్వమిదం తతం. ఇప్పుడు మళ్ళీ పురుషః సపరః పార్థ పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని, యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం, येన సర్వమిదం తతం. మళ్ళీ పురుషః సపరః పార్థ, పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా, భక్త్యా లభ్యస్త్వనన్యయా. యస్యాంతస్థాని భూతాని, యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం, येన సర్వమిదం తతం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం. పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం. పురుషః సపరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని येన సర్వమిదం తతం. జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.